చంద్రబాబు గత టెన్యూర్లో కమ్యూనికేషన్ల వ్యవహారంలో కీలక పాత్ర పోషించి మేధావిగా ముద్రపడ్డ ఒక ఆయన ఒక సందర్భంలో నాతో షేర్ చేసిన ఎక్స్పీరియన్స్ ఇది. ఇంటర్నల్ కాన్వర్సేషన్లో రాజకీయ వారసత్వాన్ని నిలబెట్టుకోవాలంటే రాజకీయ బలంతో పాటు రాజకీయ అనుభవాలు, వారసత్వం ఉన్న పార్టీల వ్యవహార సరళి కూడా తెలిస్తే బాగుంటుంది. దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కర్ణాటక వరకు తండ్రి కొడుకుల జోడీలు రాజకీయాల్లో ఉన్నాయి కదా, వీళ్ళందరితోనూ మీ తనయుడు కొంత సమయం స్పెండ్ చేస్తే గనక గ్రూమింగ్ అనేది బ్రహ్మాండంగా జరగడానికి అవకాశం ఉంటుందేమో, న్యాచురల్ ప్రాసెస్ ఏమో ఇదంతా అని ఆయన చెప్తే అప్పట్లో చంద్రబాబు సుముఖత వ్యక్తం చేయలేదు అని ఆ వ్యక్తి, ఆ మేధావి నాతో చెప్పడం నాకు గుర్తుంది. బహుశా అప్పట్లో చంద్రబాబు అలాంటి గ్రూమింగ్కి సిద్ధపడకపోవడానికి రెండు కారణాలు ఉన్నాయేమో. ఒకటి, ఏ పక్షాలతో కలిస్తే ఎలాంటి ఆబ్లిగేషన్స్ వస్తాయో, ఎప్పుడు ఏ సైడ్ ఉండాల్సి వస్తుందో, ఇదంతా ఎందుకు అని అనుకుని ఉండొచ్చు. ఇక రెండోది, అసలు గ్రూమింగ్ అనేది ఏం అవసరం లేదు, నేరుగా పెద్దల సభకెళ్ళి పెద్ద అయిపోయినట్టే రాజకీయాల్లో కూడా నిలదొక్కుకోవచ్చు అని అప్పట్లో చంద్రబాబు ఆలోచించుండొచ్చు. కానీ ఇప్పుడు రాజకీయం మారుతూ ఉంది. ప్రాంతీయ పార్టీల పవర్ గేమ్ అనేది చాలా క్రిటికల్ అయిపోయింది. బీజేపీ దయాదాక్షిణ్యాల మీద రీజనల్ పార్టీల మనుగడ, దట్టు వారసత్వం ఉన్న పార్టీల మనుగడ ఆధారపడింది అని మనకి మహారాష్ట్ర లాంటి ఎక్స్పీరియన్సెస్ ప్రూవ్ చేసినాయి కదా ఈ మధ్యన. బహుశా in the wake of all these developments, ప్రొజెక్షన్తో పాటు పరిచయాలు పెంచుకోవడంతో పాటు భవిష్యత్ అవసరాల దృష్ట్యా కూడా చంద్రబాబు లోకేష్ని క్యారీ చేస్తున్నారా అని అనిపిస్తూ ఉంది.